Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఎవడా radhakishan, ఏమిటా కథ, వాడితో తన పేరెందుకు చేరుస్తున్నారు అంటూ kcr మండిపడ్డారు. phone tapping కీలక నిందితుడు radhakishan kcr పేరే చెప్పిన విషయం తెలిసిందే. ఇదే విషయాన్ని మీడియా kcrతో ప్రశ్నించగా, ఎవడా radhakishan, ఏమిటా కథ, తెలంగాణలో ఎంతో మంది డిఎస్పీలు ఉంటారు, పోలీసులు ఉంటారు, అందరితో తనకు సంబంధాలు ఉంటాయా, అర్థం పర్థం లేకుండా మాట్లాడితే ఎలా అంటూ kcr రుసరుసలాడారు.
వాడెవడా Radhakrishna Rao? Who is he?
DCP sir, DCP.
నాకు తెలియదు, నీకు అంత తెలుసా నీకు? ఆయన రాష్ట్రంలో 100 మంది డీసీపీలు ఉంటారు. వాడు
ఈ మీడియా సమావేశంలో kcr దేశ రాజకీయాలు, తెలంగాణ రాజకీయాలకు సంబంధించి అనేక విషయాలు వెల్లడించారు. ముఖ్యంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంతా ఒక బోగస్ అని, అదంతా మోదీ రచించిన పెద్ద కుట్ర అంటూ కొట్టిపారేశారు. తన బిడ్డ కవిత కడిగిన ముత్యంలా బయటికి వస్తుందని, తన బిడ్డపై అనవసరమైన కేసు రుద్ది జైలు పాలు చేశారంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
నా కూతురు అరెస్ట్ చేసిండ్రు, వాళ్ళు కడిగిన ముత్యాలాగా బయటకు వస్తారు. స్కామ్ లేదు, వట్టిదే ట్రాష్, అది బూమరాంగ్ అవుతా ఉన్నది ఇలా.
మోదీకి కేజ్రీవాల్ తాను అంటే kcr, మేమిద్దరం మోదీకి కంట్లో నలుసుగా మారిపోయాం. తమను అణిచివేసేందుకే ఢిల్లీ లిక్కర్ స్కామ్ను తెరపైకి తీసుకొచ్చారు. అసలు కవితకు ఎలాంటి సంబంధం లేదు, అసలు స్కామే జరగలేదు, కేజ్రీవాల్ను అనవసరంగా జైల్లో పెట్టారంటూ kcr తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.